నమస్తే, welcome to 3TTV news. Nagar Kurnool జిల్లా బిజినేపల్లి మండలంలోని గంగారం జడ్.పి.హెచ్.ఎస్ పాఠశాలలో ఘనంగా స్వయం పరిపాలన దినోత్సవం నిర్వహించారు. శనివారం విద్యార్థులే ఉపాధ్యాయులే ఒక్కరోజు పాఠాలు తోటి విద్యార్థులకు బోధించే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్వయం పరిపాలన దినోత్సవంలో భాగంగా ప్రధాన ఉపాధ్యాయులుగా సాయి కుమార్, డిఈఓగా శివప్రసాద్, ఎంఈఓగా వెంకటేష్, పీఈటీగా సాయి జ్యోతి, కంప్యూటర్ టీచర్గా రాజేశ్వరి వ్యవహరించారు. నూతన ఉపాధ్యాయ బృందం మాట్లాడుతూ అన్ని వృత్తులతో కెల్లా ఉపాధ్యాయ వృత్తి గొప్పదని, మేము ఒకరోజు తోటి విద్యార్థులకు పాఠాలు బోధించడం ఎంతో కష్టం అనిపించిందని అన్నారు. కానీ మాకు పాఠాలు బోధించే గురువులు ఎంత కష్టపడి ఒకరోజు ముందుగానే వారు ప్రిపరేషన్ మాకు పాఠాలు అర్థమయ్యే రీతిగా బోధించి గురువులకు రుణపడి ఉంటామని అన్నారు.
నెక్స్ట్ శివప్రసాద్ DO చాలా చక్కటి కోటు ధరించి మరి మంచి ముస్తాబుతో వచ్చాడు. రంగురంగుల అద్దాలు. అండ్ నెక్స్ట్ ఎంఈఓగా విధులు నిర్వహించినటువంటి వెంకటేష్, ఇతని కూడా స్పెషల్ బహుమతి. అదేవిధంగా మరి పాఠశాలని ఈరోజు ఒకరోజు ప్రధానోపాధ్యాయులుగా విధులు నిర్వర్తించి ప్రేయర్తో మొదలుకొని మరి విద్యార్థులకు కానీ ఈరోజు ఉపాధ్యాయులైనటువంటి వారికి కూడా చక్కగా వారి వారి బాధ్యతలను గుర్తు చేసి మరి ప్రధాన ఉపాధ్యాయుని యొక్క విధులని చాలా అద్భుతంగా నిర్వర్తించినటువంటి సాయిరామ్, దాంతోపాటు బయోసైన్స్లో ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నటువంటి సాయిరామ్కు బయోసైన్స్ సబ్జెక్ట్లో ఫస్ట్ ప్రైజ్ మరి హెచ్ఎం సార్ చేతుల మీదుగా బహుకరించాల్సిందిగా కోరుకుంటూ మరి జీవితంలో కూడా ఇదే స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి వచ్చే కార్యక్రమంలో కూడా అందరి మన్ననలని 10thలో అద్భుతమైనటువంటి ఫలితాలు తీసుకురావాలి సాయిరామ్. బయోసైన్స్లో ఫస్ట్ ప్రైజ్, గట్టిగా చప్పట్లు కొట్టాలన్న. అదేవిధంగా మరి తెలుగులో చాలా టఫ్ కాంపిటీషన్, అందులో first prize Shravani 9th class, Shravani 9th class Suresh sir చేతుల మీదుగా అవార్డు అందుకోవాలి. శ్రావణి త్వరగా రావాలి. అదేవిధంగా second prize Lakshmi from 6th class.
సెకండ్ ప్రైజ్ తెలుగులో సెకండ్ ప్రైజ్ బహుమతి లక్ష్మి గెలుచుకున్నది. ఈ బహుమతిని అందజేయవలసిన కుర్మాయి సార్ని కోరుతా ఉన్నాం. ఎస్, చప్పట్లు చప్పట్లు.
అండ్ నెక్స్ట్ హిందీలో first prize Pavan, 10th class. Pavan 10th class వారికి మరి హిందీ ఉపాధ్యాయుడు యాకూబ్ అలీ సార్ గారు బహుమతిని ప్రదానం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి second prize and participation prize Abdul Khader, 10th class, హిందీలో second prize and participation prize. And next English చాలా అద్భుతంగా చెప్పారు. మా రాజప్ప సార్ లాగానే చాలా చమత్కారంగా అద్భుతంగా ప్రిపేర్ అయ్యారు ఇంగ్లీష్ని. అందులో first prize and next second prize and participation prize Nandini, 10th class. Nandini 10th class. మీరు చప్పట్లు, నోరుకు పని చెప్పాల్సిన అవసరం లేదు, చేతులకు పని చెప్పండి. ఓకే, అదేవిధంగా గణితంలో మొదటి బహుమతి స్వాతి, 10th class. మ్యాథ్స్లో first prize Swathi, 10th class and second prize and
అని చెప్తున్నా. మేమే కూర్చోము, హెడ్ మాస్టరే కూర్చుంటారు.
చేస్తేనే ఒక అమ్మా.
నాగరాజు, నువ్వు అటెండ్ రారా? ఎవర్రా అటెండర్?
కాలుష్యం రెండు రకాలు ఉంటాయి. నేలలో కలిసిపోయే చెత్త, నేలలో కలిసిపోని చెత్త. నేలలో కలిసిపోయే చెత్తనేమో ప్లాస్టిక్, ఇంకా మానవ వ్యర్థాలు, వృక్ష వ్యర్థాలు, ఇంకా క్లాత్స్, గాజులు. నేలలో కలిసిపోయే చెత్త. నేలలో కలిసిపోని చెత్తనేమో ప్లాస్టిక్, గాజు, పేపర్ కప్పు, ఇంకా ఎలక్ట్రానిక్ వస్తువులు, TV, mobile phone, computers, pens, bags. నేలలో కలిసిపోని చెత్త. ఇప్పుడు నేను క్వశ్చన్స్ అడిగితే మీరు చెప్పాలి. శ్రావణి చెప్పైతే, అత్యధికంగా నేలను కాలుష్యం చేసిన కారకాలు వరుసగా చెప్పు.
Plastic,
ఇంకా
plastic covers,
ఇంకా
cloth.
చేసిన కారకాలు సేంద్రియ వ్యర్థాలు, ఇంకా కాగితం, ప్లాస్టిక్, ఇవన్నీ ఇంకా మిగతా అన్ని లక్ష్మణ్ పైకిలే. నేలను తక్కువ కాలుష్యం చేసే రకాలు ఏవి? కారకాలు ఏవి? కింద డబ్బా ఉంది చూడు, డబ్బా చూసి చెప్పు. కాలుష్యం.
తోడుగా సహకారంగా ఉండడం. చిత్తశుద్ధి అంటే స్వచ్ఛమైన మనసుతో అందరితోని స్వచ్ఛంగా మాట్లాడడం. ఆ చిరకాలంలో అంటే తక్కువ సమయంలో అన్ని మంచి పనులు చేయడం, దాన్ని చిరకాలం చిత్తశుద్ధి అంటారు. ఉదాసీనంగా అంటే నిర్లక్ష్యం, ఏం పని చేయాలి అన్నట్టు ఉండడం, నిర్లక్ష్యం. సాంఘిక సభలకు ఆయన హాజరయ్యేవారు. ఏ ఏ కార్యక్రమాలైనా ఆయన మాత్రం ఫస్ట్ ఉండేవారు. ప్రజాభిప్రాయాన్ని కూడగట్టే ప్రముఖులపై ఆయన ప్రభావం ఎంతగానో ఉండేది. అంటే ఎంతమంది ప్రజ.
మూత్రపిండాలు. మానవులలో చిక్కుడు గింజ ఆకారంలో ముదురు ఎరుపు రంగులలో మానవులలో చిక్కుడు గింజ ఆకారంలో ముదురు ఎరుపు రంగులో ఒక జత మూత్రపిండాలుంటాయి. ఇవి ఉదరకుహరంలో పృష్ఠ శరీర కుహ్యానికి అతుక్కొని వెన్నుకు ఇరువైపులా అమరి ఉంటాయి. కుడివైపు మూత్రపిండం ఎడమవైపు దానికన్నా కొద్దిగా కిందికి ఉంటుంది. ఎందుకు ఈ విధంగా ఉంటుందో ఆలోచించండి. ఉదరకుహరం కుడి భాగంలో అధిక ప్రాంతం కాలేయం ఆక్రమిస్తుంది. కావున మూత్రపిండాలు రెండు ఉంటాయి.
వెన్నెముకకు ఇరువైపులా రెండు మూత్రపిండాలు అమరి ఉంటాయి. చిక్కుడు గింజ ఆకారంలో ఉంటాయి. మూత్రపిండాలు ముదురు రంగులో ఉంటాయి. మూత్రపిండాలు 10 సెంటీమీటర్ల పొడవు, 4 సెంటీమీటర్ల మందం, 6 సెంటీమీటర్ల వెడల్పుతో ఉంటాయి. మూత్రపిండాలలోని లోపలి భాగాన్ని వల్కలం, బయటి భాగాన్ని దవ్వ అని అంటారు. ప్రతి మూత్రపిండంలో సుమారు 1 మిలియన్.
నా పేరు Ratnasekhar, school assistant physical science, ZPHS Gangaram. ఈరోజు మా పాఠశాలలో స్వయం పరిపాలనా దినోత్సవ కార్యక్రమం చాలా వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు దాదాపు ఒక 40 మంది విద్యార్థులు ఉపాధ్యాయులుగా, హెడ్ మాస్టర్గా, పీఈటీలుగా, అదేవిధంగా అటెండర్లుగా విద్యార్థులు నిర్వర్తించారు తమ కార్యక్రమాలని. మరి ఒకరోజు ఉపాధ్యాయులు అయితే ఏ విధంగా ఉంటుందో వాళ్ళకి కష్ట నష్టాలు, ఇబ్బందులు, మరి టీచింగ్లో టీచింగ్ ఎలా చేస్తారు, తరగతి గదిలో విద్యార్థులను ఏ విధంగా మేనేజ్ చేయాలో మరి వారి ముగింపులో వారు మాట్లాడినటువంటి మాటల ద్వారా తెలిసింది. కాబట్టి ఒక ఉపాధ్యాయుడు నిత్య విద్యార్థిగా ఉంటాడు. ఈ కార్యక్రమం మా పాఠశాలలో మరి విజయవంతం కావడంలో సహకరించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు. భవిష్యత్తులో మేము మా పాఠశాల విద్యార్థులు మరి 10వ తరగతిలో 100% రిజల్ట్ సాధించే క్రమంలో కృషి చేస్తున్నాము. విద్యార్థులందరూ కూడా 100% రిజల్ట్ తీసుకుని వచ్చి పాఠశాలకి, అదేవిధంగా వారి తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాను. 3TTV యాజమాన్యానికి ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు శ్రీధర్. ఇక్కడ గంగారం హై స్కూల్లో ప్రధానోపాధ్యాయునిగా బాధ్యత నిర్వహిస్తున్నా. ఈరోజు మా పాఠశాలలో చాలా కోలాహలంగా స్వయం పరిపాలన దినోత్సవం జరుపుకోవడం జరిగింది. మరి విద్యార్థులందరూ కూడా చాలా చక్కగా మరి వాళ్ళు విద్యాబోధన చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా వాళ్ళు మరి విద్య పట్ల వాళ్ళకు ఉన్నటువంటి అవగాహన, పాఠాలు బోధించడం అంటే ఎంత ఇబ్బంది, ఎంత కష్టమైనటువంటిది వాళ్ళు స్వయంగా వాళ్ళు తెలుసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా మరి చాలామంది విద్యార్థులు మరి టీచింగ్ ఎయిడ్స్ ఉపయోగించి తర్వాత అనేక రకాలుగా మరి వాళ్ళు బోధన చేసిండ్రు, చాలా చక్కగా నిర్వర్తించారు. ఈ సందర్భంగా మా విద్యార్థులందరినీ అభినందిస్తున్నా. అదేవిధంగా మా 10వ తరగతి విద్యార్థులు కూడా మరి భవిష్యత్తులో మంచిగా చదువుకొని మరి పాఠశాలకు, మరి వాళ్ళ తల్లిదండ్రులకు, గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన 3T వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
3TV న్యూస్కి స్వాగతం, సుస్వాగతం. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పీటీ అయ్యాను. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను పీటీ అయ్యానందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను 9th క్లాస్కి గేమ్స్ ఆడిపించాను. వాళ్ళు చాలా చక్కగా ఆడి మంచిగా నేను చెప్పిన విన్నారు. నేను పై స్థాయికి ఎదిగినాక కూడా పీటీ టీచర్ కావాలని కోరుకుంటున్నాను.
పరిపాలన దినోత్సవ భాగంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా వృత్తిని నిర్వర్తించాను. నాకు పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా వృత్తిని నిర్వర్తించినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను 10వ తరగతిలో 10 పాయింట్స్ తెచ్చుకొని క్లాస్ ఫస్ట్ రావాలని కోరుకుంటున్నాను. అలాగే నేను పెద్ద అయిన తర్వాత సోల్జర్ కావాలని అనుకుంటున్నాను.
3T టీవీకి నమస్కారం. నేను స్వయం పరిపాలన దినోత్సవం సందర్భంగా నేను గంగారం హై స్కూల్లో DO అయినందుకు చాలా ఆనందంగా ఉంది. నేను ముందు ముందుగా ఇలాంటి కార్యక్రమంలో పాల్గొంటానని తెలియజేస్తున్నాను. Thank you.
Miss Sangeetha, I'm study 10th class, ZPS Gangaram. నేను ఈరోజు తెలుగు టీచర్, బయాలజీ టీచర్ అయ్యాను. నాకు అయినందుకు బాగా సంతోషంగా ఉంది. కానీ సార్ వాళ్ళు ఎప్పుడు అనుకుంటూనే ఉంటారు. నాకు తెలిసి రాజంపాక సార్ అయితే ఎప్పుడు అనుకుంటుంటారు, నెక్స్ట్ ఇయర్ పోతే ఎవరు పట్టించుకోరు, మీరు ఈసారి అందరు కావాలని కోరుకున్నారు. మరి ఇంకోటి కూడా టూర్లో కూడా సార్ వాళ్ళు ఎప్పుడు అన్నారు, ఇదే లాస్ట్ ఛాన్స్ రా, మీకు ఎప్పుడైనా చూసుకోండి, మళ్ళీ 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 అవకాశం రాదు మీకు, ఒకసారి చూసుకుంటే మన లైఫ్లో ఎవరికైనా చెప్పొచ్చు అని చెప్పింది సారు. అందుకే నేను అసలు నా సబ్జెక్ట్ ఇష్టం ఫిజిక్స్, ఇంగ్లీష్. నేను 5 సార్లు పోయిన తర్వాత నా గోల్ ఆర్మీ, ఫిజిక్స్, ఇంగ్లీష్ ఏదైనా తెస్తానని హామీ ఇస్తున్నాను. 10th class 10/10 తెచ్చుకొని సార్ వాళ్ళ ముందుగా గొప్ప పేరు తెచ్చుకుంటానని, అమ్మ వాళ్ళ ముందర కూడా గొప్ప పేరు తెచ్చుకున్నానని కోరుకుంటాను. ఇంత నా చిన్న పేరు ముగిస్తున్నాను.
నా పేరు జ్యోతి. నేను 8th class చదువుతున్నాను. నేను ఈరోజు పీటీ టీచర్ అయ్యాను. నాకు ఎంతో సంతోషంగా ఉంది. నేను ఈరోజు 8th క్లాస్కి త్రోబాల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. వాళ్ళు చాలా బాగా విన్నారు, చాలా బాగా ఆడారు. నాకు ఎంతో సంతోషంగా ఉంది. నేను ఈరోజు లైఫ్లో మర్చిపోలేను, సంతోషంగా ఉన్నాను. ఇలాంటి అవకాశాలు నాకు మళ్ళీ మళ్ళీ ఇవ్వాలని సార్ వాళ్ళని కోరుతున్నాను.
నమస్తే, 3TTV న్యూస్కు నమస్కారం. ఈరోజు గంగారం గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈరోజు స్వయం పరిపాలన దినోత్సవం చాలా స్టూడెంట్స్ చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. ఒకసారి టీచర్స్ వారి పాత్ర పోషించారు, విద్యార్థి పాత్ర నుండి టీచర్స్ పాత్ర వరకు పోషించారు. ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. వాళ్ళకు టీచర్ అయినందుకు ఎంత సంతోషంగా ఉందో ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, మీ పేరు?
నా పేరు శ్రవంతి. నేను జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో చదువుతున్నాను. I'm studying 10th class. ఈరోజు స్వయం పరిపాలన దినోత్సవం. నేను టీచర్ అయ్యాను. నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఫిజిక్స్ 9th బోధించాను. అందులో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఫస్ట్లో మొదటిలో బెదురుకున్నాను. క్లాస్లో పోవాలంటే మార్కులు వేసుకుంటుంటే నాకు ఫుల్ భయమైంది. అయినా నేను ధైర్యం తెచ్చుకొని బాగా చెప్పాను. నాకు చాలా ఆనందం అనిపించింది. ఫిజిక్స్ సారు నువ్వు ఈ సబ్జెక్ట్ తీసుకో తీసుకో అంటే నాకు ఎంతో భయం వేసింది. తీసుకున్న తర్వాత ఇంత మంచిగా చెప్పింది, ప్రైజ్ వచ్చిన తర్వాత నేను ఇంత మంచిగా చెప్పినా, ఇంకా స్టూడెంట్ ఇంకా మంచిగా చెప్పిందంటే ఇంకా నేను ఇంకా మంచిగా చెప్పినా అని ఫీలింగ్ వచ్చింది. నా గోల్ డాక్టర్.
అదే.
Head master.